రాజమండ్రిలో రజక ఆకాంక్ష సభను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమం రాజమండ్రి రజక సేవా సంఘం ఆధ్వర్యంలో జరిగింది. రాష్ట్రం నలుమూలల నుంచి రజక సంఘాల నాయకులు, బంధువులు పెద్ద ఎత్తున హాజరై సభను విజయవంతం చేశారు. మంత్రి భూపతిరాజు శ్రీనివాస్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. రజకులను ఎస్సీ జాబితాలో చేర్చే అంశం కేంద్ర సోషల్ జస్టిస్ మంత్రితో సంప్రదించినట్లు తెలిపారు. అనంతరం రజక ప్రతినిధులతో సమావేశాన్ని ఏర్పాటు చేస్తానని మంత్రి హామీ ఇచ్చారు.
ఆశీర్వాదంతో మీరందరూ ఒక ప్రత్యేకమైనటువంటి జీవన విధానాన్ని, ఒక సంస్కృతిని అనుసరిస్తూ ముందుకు వెళ్తున్నటువంటి నేపథ్యం. ఇవాళ నేను సోదరిమణి సావిత్రి గారిని ప్రత్యేకించి సభాముఖంగా నేను అభినందిస్తున్నాను. ఎందుకంటే మాకు కొన్ని కార్పొరేషన్లకు సంబంధించి చైర్మన్లుగా పేర్లు ఇవ్వండి అని చెప్పినప్పుడు సావిత్రమ్మ గారు నిజంగా న్యాయం చేయగలదు అనేటువంటి నమ్మకంతో భారతీయ జనతా పార్టీ వారిని రజక కార్పొరేషన్కి చైర్మన్గా పేరు ఇవ్వడం జరిగింది. చాలామందికి అనుమానం ఉండేది, నిజంగా వారు ఈ పదవికి న్యాయం చేయగలరా అనేటువంటి భావన చాలామందికి ఉండేది. అయితే వారు ఎప్పుడైతే కార్పొరేషన్ చైర్మన్గా బాధ్యతలు స్వీకరించారు, నాటి నుండి నేటి వరకు కూడా రాష్ట్ర వ్యాప్తంగా వారు పర్యటన చేస్తూ రజకుల్లో ఉన్నటువంటి ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో వారికి తెలియదని కాదు, ఇందాక వారు అనేక జీవోల వారు ప్రస్తావన చేయటం జరిగింది. మన హక్కులు ఏవైతే ఉన్నాయో వాటి గురించి మనకి సభాముఖంగా తెలియజేయటం జరిగింది. అయితే ఈ బాధ్యత స్వీకరించిన నాటి నుండి కూడా ఎక్కడా కూడా విశ్రాంతి అనేటువంటి పదానికి అర్థం లేకుండా వారు రాష్ట్ర వ్యాప్తంగా పర్యటిస్తూ ఎప్పటికప్పుడు ఏ జిల్లాకు వెళ్ళాను, ఏ రజకులతోటి మాట్లాడాను అనేటువంటి విషయాన్ని మాకు తెలియజేస్తూ వారి బాధ్యతలకి సంపూర్ణమైనటువంటి న్యాయం చేస్తున్నటువంటి సందర్భంలో సభాముఖంగా నేను వారిని